Morning. Are you excited? ఎంతమంది ఎక్సైట్మెంట్లో ఉన్నారు? వినిపిస్తలేదు. ఎస్, సో ఒకటే చెప్తాను అంటే, నా పేరైతే అనిల్, నేను హస్తినాపురంలో ఉంటాను. My great appliances అందరికీ, ఆల్ అప్లయన్స్కి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను అండి. సో ఎందుకంటే కనుక ఈ ఆపర్చునిటీలో నేను లేకపోతే ఈ స్టేజ్ పైన లేను. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్క అప్లయన్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. So are you excited? ఎక్సైట్మెంట్తో ఉంటే బిజినెస్లో లక్ష రూపాయలు తీసుకోవడం చాలా easy. Are you excited? Yes. So స్ట్రాంగ్గా డ్రీమ్ చేయండి. ఇక్కడ మేము చేసింది ఏం లేదు, మా కలలు చెరిపేసేందుకు చాలా మంది వచ్చారు. వాళ్ళందరినీ పక్కన పెట్టి మా బిజినెస్ మేము చేసుకుంటూ వెళ్ళిపోయినాం. సో ప్రతి ఒక్కరికి అదే సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా సింపుల్ బిజినెస్. ఈ రోజు లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకొని మీ ముందు మేము ఉన్నామంటే మా వల్ల అయ్యింది, హండ్రెడ్ పర్సెంట్ మీ వల్ల అవుతుంది. సో ప్లాన్ చేయండి. I wish all the best. Thank you, thank you so much, and back to the host.